Quarry నీటి గుంతలో పడి ట్రాక్టర్ డ్రైవర్ గల్లంతైన ఘటన patancheru పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. మెదక్ జిల్లా తిమ్మాపూర్కు చెందిన నరసింహులు బతుకుదెరువు కోసం వచ్చి patancheru మండలం లక్తారం గ్రామంలో ఉంటూ ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. గ్రామ పరిధిలో మూతబడిన క్వారీలో వడ్డెర్లు కొట్టిన రాయిని ట్రాక్టర్లో రవాణా చేస్తున్నారు. నరసింహులు ట్రాక్టర్ నడుపుతూ ప్రమాదవశాత్తు 20 అడుగుల ఎత్తు నుంచి క్వారీ నీటి గుంతలో వాహనంతో సహా పడిపోయాడు. డ్రైవర్ గల్లంతు కాగా పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని గాలిస్తున్నారు.
ఈ క్వారీని తీసుకున్నది ఆయనే. ఇప్పటి వరకు ఆయన ఎలాంటి చర్యలు కానీ ఇక్కడ రానిలే. వాళ్ళ సూపర్వైజర్ ఒక అతను ఉన్నాడు, ఆయనతో ఒక్కోసారి మాట్లాడుతున్నాడు, మాట్లాడతలేదు. ఏదైనా ఉంటే నేనే చూసుకుంటానే పరిస్థితి. ఇప్పటి వరకు స్పందించి పాపం ఇగో నిన్న నుంచి పోయింది, పిల్లలు ఏడుస్తున్నారు ఎక్కడిదక్కడ. ఎంత ఎంత అని ఎంత ఘోరమైన పరిస్థితి ఉన్నది. ఒక్కసారి ఆలోచించండి. మీ మీడియా ద్వారా మేము ఒకటే వేడుకుంటున్నామండి, మా గ్రామాన్ని రక్షించండి, ఈ క్వారీల బాధ నుంచి రక్షించి కాపాడండి అని చెప్పేసి, వీళ్ళ కుటుంబాన్ని రక్షించాలని చెప్పేసి, ప్రభుత్వమే దీనికి బాధ్యత వహించి వీళ్ళకి కోటి రూపాయలు ఎక్స్కేసి ఇవ్వాలని చెప్పేసి మీ మీడియా ద్వారా మేము వేడుకుంటున్నామండి.
క్వారీ నామ్స్ ఏంటంటే క్వారీ స్టార్ట్ అయినాక ఇప్పుడు ఎంత లోతు అనేది మనకు వారి క్వారీ వాళ్ళకి సంబంధించి ఉంటుంది. ఏ లోతైనా సరే క్వారీ చుట్టుముట్టు 20 ఫీట్లు అనేది చెట్లు కానీ లేకపోతే పింఛన్ కానీ రేకులు షీట్స్ కానీ క్వారీలకు ఎలాంటి ఎవరు తొంగి చూడకుండా ఇట్లాంటి ఇబ్బందులు జరగకుండా చూసుకునే ఆలోచన చూసుకునే పనులు క్వారీ యాజమాన్యం చూసుకోవాలి. ఇట్లాంటి నిర్లక్ష్యాల వల్ల ఇట్లాంటి ఎన్నో ఇబ్బందులు అవుతున్నాయి. పశువులు పడడం, ఇట్లా ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడం ఇట్లాంటివి జరుగుతుంది. ఇవన్నీ జరగకుండా క్వారీ యాజమాన్యము ఇదే కాదు ఏ క్వారీకైనా ఇట్లాంటి అది తగిన అది చుట్టుముట్టు పింఛింగ్లు అలాంటివి అని ఏర్పాటు చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఇట్లాంటి క్వారీలు తీసినప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ ఏం దృష్టి ఇప్పుడు మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ అయ్యాక ప్రభుత్వం ఏర్పాటు అయినాక కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక ఏదో హడావిడి హడావిడి చేసింది. ఇప్పుడు సరే అదే మూమెంట్ తోటి ఇట్లాంటి క్వారీలకు పింఛన్లు అలాంటి నామ్స్ అనేది వాళ్ళు పాటించేటట్టు గవర్నమెంట్ ఇట వాళ్ళకు కొద్దిగా వాళ్ళ క్వారీల యజమానుల పైన దృష్టి పెట్టాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
క్వారీ నీటి గుంతలో పడి ట్రాక్టర్ డ్రైవర్ నరసింహులు మృతి చెందాడు. నరసింహులు ఈ ఘటన జరిగి 24 గంటలు గడుస్తున్నా క్రషర్ యాజమాన్యం పట్టించుకోకపోవడంతో మృతుడి కుటుంబ సభ్యులు రోడ్డుపై ఆందోళనకు దిగారు. క్వారీ యజమానులు కనీస నిబంధనలు పాటించడం లేదని స్థానిక నాయకులు కావలి వీరేశం, సంజీవరెడ్డి, మురళీకృష్ణలు ఆరోపిస్తున్నారు. యాజమాన్యం స్పందించి మృతుడి కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలని వారు డిమాండ్ చేశారు.